Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశ నమః. ఓం శ్రీ సరస్వతి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ భక్తుని పేరు కొండూరు మునిస్వామి. వీరిది మ మర్రిపూడి మండలం జువ్వుగుంట దగ్గర వీరి సొంత ఊరు. వీరికి అక్క చెల్లెళ్ళు ఆరుగురు అక్క చెల్లెళ్ళు, వీరు ఒక్కరే వారు మగపిల్లడు. వీరి తల్లిదండ్రికి సంతానం. ముప్పై సంవత్సరముల క్రిందట మొదటిసారిగా వీరు స్వామివారి దగ్గరికి, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి దగ్గరికి వచ్చారు. అప్పుడు వీరి చెల్లెలికి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే శ్రీ స్వామిని నమ్ముకుంటే బాగవుతుందని చుట్టుపక్కల వాళ్ళంతా చెబితే ఆమెను తీసుకుని వీరు వీరి తల్లి, వీరి చెల్లెల్ని తీసుకుని వీరు వీరి తల్లి స్వామివారి దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత తెలిసింది ఆమెకు శారీరక బాధ కాదు, గాలి చేష్ట అని. మండలం రోజులు ఇక్కడే ఉన్నారు. ఆ అమ్మాయి రోజు నూట ఎనిమిది సార్లు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరం చుట్టూ ప్రదక్షిణ చేసేది. ఇరవై ఐదు రోజుల కల్లా అమ్మాయి కోలుకుంది. గాలి చేష్ట అనేది కనబడకుండా పోయింది. కానీ మండలం పూర్తయ్యే వరకు అక్కడే ఉండి స్వామివారిని సేవించుకుని ఆఖరి రోజు స్వామివారికి పొంగలి నివేదన పెట్టుకుని మొక్కు చెల్లించుకుని వీరి ఊరు వెళ్ళిపోయారు. ఆ మరుసటి సంవత్సరం వారి చెల్లెలికి వివాహం కూడా చేశారు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి దయ వల్ల ఆమె పిల్లా పాపలతో లక్షణంగా కాపురం చేసుకుంటుంది. అప్పటి నుంచి వీరు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారినే నమ్ముకున్నారు. వీరికి కూడా ఆరోగ్యం ఇబ్బంది పెడితే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా నెల రోజుల పాటు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి దగ్గరే ఉన్నారు. స్వామివారికి సమాధికి మొక్కుకున్నారు. వీరికి అనారోగ్యం తగ్గిపోయింది. స్వామివారికి చెప్పకుండా ఏమీ చేయరు. స్వామివారి మీదే పూర్తి భారం వీరు ఉన్నారు. అలా అని వీరికి ఏమి కష్టాలు లేవా? స్వామివారి మీద ఎంతటి అచంచలమైన విశ్వాసం పెంపొందించుకున్నారో వీరికి కష్టాలు లేవా అంటే ఉన్నాయి అవి కూడా. వీరికి నలుగురు కుమార్తెలు పుట్టారు, మగపిల్లలు లేరు. తనకున్నంతలో పిల్లల్ని బాగానే పెంచుకున్నారు. వ్యవసాయదారులు ఈయన.
ఒక కూతురు పన్నెండేళ్ల వయసులో హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయింది. ఇంకొక అమ్మాయి ఇరవై రెండేళ్ల వయసులో తీవ్ర అనారోగ్యంతో మరణించింది. శ్రీ ఈ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వీరు మొరపెట్టుకున్నారు, నా ప్రారబ్ధం ఇంతే అనుకుంటాను స్వామి అని. మిగిలిన వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. వాళ్ళందరూ బాగున్నారు. ఈ వీరు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. కలిసి ఇవన్నీ ఈ వివరాలన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత స్వామివారు దయవల్ల మేము అందరం బాగున్నాము, స్వామి చల్లగా చూస్తే చాలు అని చెప్పారు. వచ్చి మొక్కు తీర్చుకుంటూ ఉంటున్నారు. ఈ మధ్య రావటం లేదు కానీ ఇటు ఇప్పుడు మా పిల్లలు వచ్చి వెళ్తున్నారు, నేను ఐదారు సంవత్సరాల క్రితం వరకు వచ్చేవాడిని అని నాగేంద్ర ప్రసాద్ గారితో వీ ఈ వీరు వెల్లడించారు. స్వామివారికి వచ్చినప్పుడు తలనీలాలు ఇచ్చారు. ఇచ్చి చిరునవ్వుతో స్వామివారు మరొకసారి స్వామివారికి ప్రదక్షిణ చేసుకున్నారు. ప్రదక్షిణ చేసుకుని నాగేంద్ర ప్రసాద్ గారు కలిశారు. నాగేంద్ర ప్రసాద్ గారు కలిసిన తర్వాత ఈ వివరాలన్నీ వారితో చెప్పారు. ఈ అనుభవం, వారి అనుభవాలన్నీ స్వామివారి దగ్గర వారు పొందిన అనుభవాలన్నీ నాగేంద్ర ప్రసాద్ గారితో చెప్పారు. ఇంకొక లీల. ఈ భక్తుని పేరు రాఘవాచార్యులు. వీరి స్వగ్రామం చదలవాడ. కానీ వీరి తండ్రి వివాహం అయిన తర్వాత ఇల్లరకం వెళ్ళిపోయారు. అందుకని పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటి ప్రాంతంలో వీరు చెన్నైలోనే స్థిరపడ్డారు. వీరు అక్కడే పుట్టారు, చెన్నైలోనే పుట్టారు, అక్కడే పెరిగారు, అక్కడే ఉద్యోగం కూడా చేసి రిటైర్ అయ్యారు. వీరికి అవధూతల క్షేత్రాలు దర్శించడం వీరికి ఇష్టం. వీరు గొలగమూడి భగవాన్ వెంకయ్య స్వామి వారి దర్శనానికి వెళ్ళారు. అక్కడ ఈ క్షేత్రం గురించి విని కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందిన అవధూత మందిరం ఉంది అని తెలుసుకున్నారు. అక్కడ శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పుస్తకం వీరికి లభ్యమైంది. అది అక్కడే పారాయణం చేసుకున్నారు. పారాయణం చేసుకొని నేరుగా ఇక్కడికి వచ్చారు. ఆ పారాయణము ఆ బుక్కు రాసిన ప్రభావతి గారి కుమారుడే ఇప్పుడు ఈ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని నిర్వహిస్తున్నారని తెలుసుకున్నారు. సిబ్బందిని కనుక్కొని ఆ విషయం కన్ఫర్మ్ చేసుకున్నారు. కన్ఫర్మ్ చేసుకుని వీరి దగ్గరికి, నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. వచ్చి అప్పుడు వచ్చి వారితో నాగేంద్ర ప్రసాద్ గారితో వీరు మాట్లాడారు. అప్పుడు ఆరాధన దినోత్సవాన్ని ప్రారంభం నాలుగు ఇంకా నాలుగు రోజులు ఉందని వా నాగేంద్ర ప్రసాద్ గారు మందిర సిబ్బంది అంతా ఆ ఏర్పాట్లో ఉన్నారనమాట. అప్పుడు ఆ టైంలో నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు వీరు. కలిసినప్పుడు ఇతను ఈయన అంటే పంచకట్టు, భుజం మీద కండువ, ఆహార పెద్ద అంటే మొహంలో కూడా తెలియని తేజస్సు. వీరికి పెద్ద ఆయన కూర్చోవటానికి ఆసనం చూపించి స్వా నాగేంద్ర ప్రసాద్ గారు వీరితో మాట్లాడారు అనమాట. మాట్లాడారు. వీరు నాగేంద్ర ప్రసాద్ గారితో నాగేంద్ర ప్రసాద్ గారిని వీరిని కూడా అడిగారు, నీకు స్వామివారితో ఏమైనా అనుభవాలు ఉన్నాయా, సన్నిహ సాన్నిధ్యం పొందావు కదా స్వామివారి నుంచి, మీకు ఏమైనా అనుభవాలు ఉంటే చెప్పండి అని చెప్పారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు వారికి స్వామివారు సాధన చేసుకున్నప్పుడు కపాల మోక్షం పొందే వరకు కొన్ని వివరాలు క్లుప్తంగా చెప్పారు. తర్వాత వీరికి ఉపదేశం ఏమీ చేయలేదా అని నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగితే చెప్పారు. అప్పుడు లేదు, ఈ క్షేత్రాన్ని ముందు ముందు నిర్వహించవలసి వస్తుందని సూచనప్రాయంగా అప్పట్లో చెప్పారు. కానీ నాకు అవగాహన రాహిత్యం వల్ల గ్రహించలేకపోయాను. అప్పుడు స్వామివారు చెప్పిన మాట ఇప్పుడు నాకు అర్థం గోచరిస్తుందని నాగేంద్ర ప్రసాద్ గారు వారికి వివరించారనమాట. నాగేంద్ర ప్రసాద్ గారిని ఈ పెద్ద ఆయన అడిగారనమాట, స్వామివారి సమాధి వద్దకు ఇప్పుడు నేను వెళ్ళవచ్చా అని అడిగారు. అంటే స్వామివారి శనివారం సమాధి దర్శనం ఉండదు, మరుసటి రోజు మీరు దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారు. రాత్రికి ఇక్కడే మీరు నిద్ర చేయండి, వెళ్ళి భోజనం చేయండి అని అన్నారు. భోజనం చేయండి అంటే నేను అతను ఆ పెద్ద ఆయన అన్నారనమాట, రాఘవాచార్యులు గారు, నేను శనివారం ఉపవాసం తినను అంటే అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు వారికి ఒక గ్లాస్తో పాలు ఇప్పించారు. మరుసటి రోజు రమ్మని చెప్పారు. వాళ్ళు బసకు వెళ్ళి నిద్ర చేయమని చెప్పారనమాట. అదేవిధంగా మరుసటి రోజు ఉదయం ప్రభాత హారతి టైంకే ఈ రాఘవాచార్యులు గారు స్వామివారి మందిరానికి వచ్చారు. వచ్చి స్వామివారి ప్రభాత హారతి ప్రభాత హారతి ప్రభాత పూజ అన్నింటిలో పాల్గొన్నారు. తర్వాత సమాధి మందిరం దర్శనం చేసుకున్నారు. సమాధి మందిరం దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వీరికి చెప్పారనమాట, ఇది పెద్ద తపోక్షేత్రం, ఈ క్షేత్రంలో ఉన్న ప్రకంపనల వల్ల నేను చాలా ఆనందం పొందాను నేను అని చెప్పారు. నా ఆనందం చాలా ఆనందం పొందాను, ఇక్కడ ప్రకంపనలు నన్ను చాలా ఆనందాన్ని గురి చేశాయి అని చెప్పారు. వీరు రెండు చేతులు నాగేంద్ర ప్రసాద్ గారు రెండు చేతులు పెట్టుకొని కళ్ళకు అద్దుకున్నారు. వారికి కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి అన్నమాట. ఆ తాదాత్మ్యం చెందడంలో వారికి నా రాఘవాచార్యులు గారికి కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. ఇది సా ఒక సాధకుడి తపోభూమి దర్శించాను, నేను స్వామివారిని అనాయాస మరణం కోరుకున్నాను అని వీరితో చెప్పారనమాట. ఆ రోజు మధ్యాహ్నం వారు చెన్నై వెళ్ళిపోయారు. ఆ తర్వాత రెండు మూడు సార్లు వచ్చారు. వచ్చింది వచ్చి వచ్చినప్పుడు చెప్పారనమాట, దత్త జయంతికి నేను స్వామివారి దగ్గరకు వస్తాను, సమాధి మందిరం దర్శనానికి వస్తాను అన్నారు. కానీ దత్త జయంతి ముందు రోజే వీరు ఆ రాఘవాచార్యులు గారు పరమపదించారనమాట. వారు కోరుకున్నట్లే వారికి సుఖనిద్రలో అనాయాస మరణం పొందారు. ఓం నారాయణ ఆది నారాయణ.